Welcome back to Shivamruth moral stories YouTube channel. మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఒక పెద్ద నగరంలో విజయ్ అనే కుర్రవాడు అతని తల్లిదండ్రులతో కలిసి ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. విజయ్ చాలా తెలివైన బాలుడు మరియు చురుకైన వాడు. ఆటలు కూడా బాగా ఆడతాడు. విజయ్ టెన్నిస్ ఇంకా చాలా బాగా ఆడతాడు. తను టెన్నిస్ ప్లేయర్గా స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో సెలెక్ట్ అవుతాడు. పోటీ రెండు రోజుల్లో ఉంది అనగా విజయ్ శ్వాసకోశ వ్యాధితో అనారోగ్యానికి గురవుతాడు. విజయ్ తండ్రి అయిన కృష్ణారావు విజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ వైద్యులు విజయ్కి చికిత్స చేసి మీ బాబు లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యాయి అని చెప్పారు. పది రోజుల వరకు హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని చెప్పారు. అప్పుడు విజయ్ వాళ్ళ నాన్న, డాక్టర్, మా బాబుకి రెండు రోజుల్లో టెన్నిస్ పోటీ ఉంది అని అంటారు. ఆ డాక్టర్ బాబుకి సీరియస్గా ఉంది అంటే పోటీ అంటారేంటి అని కసురుకుంటాడు. అసలు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది డాక్టర్ అని బాధపడుతూ కృష్ణారావు డాక్టర్ని అడుగుతాడు. అప్పుడు డాక్టర్ కలుషితమైన నీరు తాగడం, గాలి పీల్చడం వల్ల వస్తుంది అని చెప్తాడు. అది విని కృష్ణారావు హాస్పిటల్ నుండి బయటికి వచ్చి ఒక బెంచ్పై కూర్చొని తన బాబు భవిష్యత్తు పాడవుతుందని బాధపడుతూ తన చుట్టూ ఉన్న వాహనాలు, కెమికల్ కంపెనీలు చూస్తాడు. అసలు నా బాబు ఇలా కావడానికి కారణం ఈ వాయు కాలుష్యం, కలుషితమైన నీరు. ఈ కాలుష్యాన్ని నేను కొంతవరకైనా నివారించడానికి ప్రయత్నించాలి. నా బాబు పరిస్థితి ఇంకెవ్వరికీ రాకూడదు అని నిర్ణయించుకుంటాడు. పది రోజుల తర్వాత విజయ్ కోలుకొని ఇంటికి వస్తాడు. విజయ్, నాన్న, నా టెన్నిస్ పోటీలో నేను నా అనారోగ్యం వల్ల పార్టిసిపేట్ చేయలేకపోయాను నాన్న అని ఏడుస్తాడు. అప్పుడు కృష్ణారావు, ఈసారి మిస్ అయితే ఏంటి నాన్న, నువ్వు చాలా బాగా టెన్నిస్ ఆడతావు, నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నిద్దువులే అని ఓదార్చి, మనం ముందు పర్యావరణ కాలుష్యాన్ని మనకు చేతనైనంత వరకు తగ్గించాలి విజయ్ అని చెప్తాడు. మరుసటి రోజు కృష్ణారావు మరియు విజయ్ ఇద్దరూ కలిసి వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్స్ చుట్టుపక్కల ఉన్న ఖాళీ ప్రదేశంలో చెట్లు నాటారు. ఇంకా వారి పరిసరాల్లో ఉన్న చెత్తను కూడా శుభ్రం చేశారు. ప్రతిరోజు ఇలాగే చేస్తుండడం వారి చుట్టుపక్కల ఉన్న వారి నైబర్స్ చూసి, మీరెందుకు ఈ పనులన్నీ చేస్తున్నారు అని అడిగారు. అప్పుడు కృష్ణారావు, ఈ పర్యావరణ కాలుష్యం వల్ల నా బాబుకి వచ్చిన ఒక మంచి అవకాశం కోల్పోయాడు. ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని మన పరిసరాలు నీట్గా ఉంచుకొని చెట్లు నాటడం ద్వారా కొంతైనా పొల్యూషన్ తగ్గుతుందని ఇలా చేస్తున్నాం అని అంటాడు.
అది విన్న వారి నైబర్స్ కూడా వారికి సహాయం చేయటం ప్రారంభించారు. కృష్ణారావు ఇంకా కొంతమంది కలిసి పర్యావరణాన్ని కాపాడుకోవాలి, చెట్లని పెంచాలి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి అని బ్యానర్స్ రెడీ చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ గురించి వార్తాపత్రికల్లో, వివిధ సోషల్ మీడియాల్లో వైరల్ అవడం వల్ల విజయ్కి జరిగిన సంఘటన అందరూ గ్రహించి వారి పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకుంటూ చెట్లను పోషిస్తున్నారు. నగరంలో కూడా ఒక మంచి అందమైన ప్రకృతిని నిర్మించుకున్నారు. అప్పటి నుండి అందరూ ఆరోగ్యంగా ఉంటూ చెట్లను పోషించుకుంటున్నారు. ఈ కథ ద్వారా మేము చెప్పే ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనుషుల ఆరోగ్యం మరియు జీవన విధానం పర్యావరణ కాలుష్యం యొక్క వినాశకరమైన ప్రభావం గురించి ఈ స్టోరీలో గమనించాలి. మన పరిసరాల పరిశుభ్రతే మన ఆరోగ్యకరమైన జీవితానికి ముఖ్యం. ఇక మీరందరూ కూడా పర్యావరణ కాలుష్యాన్ని నివారించడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఖాళీ ప్రదేశంలో చెట్లను నాటండి మరియు పరిసరాలను ప్రతిరోజు పరిశుభ్రం చేసుకోండి. ఈ పర్యావరణ కాలుష్యం అనే మంచి ఆలోచనను నాకు అందించిన మల్లికార్జున్ గారికి ధన్యవాదాలు.